Vemulawada మండలంలోని అగ్రహారంలో వెలిసిన శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శ్రీ గోదా రంగనాథ కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించారు. ఆలయ చైర్మన్ నార్ల రాజేశం ఆధ్వర్యంలో నిర్వహించిన స్వామివారి కళ్యాణాన్ని తిలకించేందుకు భక్తులు తరలివచ్చారు. వేద పండితుల ఆధ్వర్యంలో కళ్యాణ క్రతువుని ఘనంగా నిర్వహించారు. ఆలయం నిర్మించి పదకొండు సంవత్సరాలు పూర్తయిన నేపథ్యంలో చైర్మన్ నార్ల రాజేశం మాట్లాడుతూ కోరిన కోరికలు తీర్చే దేవదేవుడిగా శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నాడని అన్నారు. పండుగ రోజులలో ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహిస్తామని తెలిపారు. కార్యక్రమంలో భక్తులు పాల్గొన్నారు.
మాంధాత సాక్షిగా ఇంకా ఇంకొక రస city cable రంగనాథునికి కన్యాదాన. ఆమెను పట్టుకో, ఆమె నిన్ను పట్టుకుంటే అయిపోయి. సప్తలోక సమస్త లోకానాం ఇంద్ర అగ్ని యమ నైరుతి వరుణ వాయు కుబేర అందరు ఈ కొబ్బరికాయను పట్టుకున్నట్టు. ఇంద్ర ఆ కొబ్బరికాయను కూడా కన్యాదానం అప్పుడు పెడతారా? కొబ్బరికాయ పెట్టకపోతే ఏం పెడతారు? ఇంకేం పెడతారు? అమ్మ మీరు బాగా తెలిసి తెలియనట్టు యాక్టింగ్ చేస్తున్నారమ్మ. సాక్షిగా కన్యా ప్రియద గోదాన భూదాన హిరణ్యదాన సాలగ్రామదాన షోడశ దానై ప్రియదా. ఏడుకొండలవాడ వరుణవాయు కుబేర ఈశాన్య అష్టదిక్పాలక ఇది తిథి రాష్ట్రం ధారయితాన్ ధ్రువ. అమ్మకు రెండు పుస్తలే, మీకు కూడా రెండు పుస్తలే ఉంటాయి. అవి ఆ రెండు పుస్తలు ఏంటి అమ్మ చెప్పాలా? కాదు, ఒకటి తల్లిగారి పుస్తే, ఒకటి అత్తగారి పుస్తే. తల్లిగారి పుస్తలు ఏ రాయి పెట్టుకొని వస్తారు? ఎరుపు రాయి, సూర్యుడిని పెట్టుకొని రావాలి. అత్తగారింటి నుంచి వైట్ పచ్చ. మరి అవి రెండు దేనికి సూచిక? ఇంకా ఇంకా లోపలి ఒకటి లక్ష్మీదేవి. మీ అమ్మ ఎంత పేదరాలైనా నువ్వు తప్పు చేసినా క్షమించే గుణం ఉంటుంది, ప్రేమించే గుణం ఉంటుంది కదా. మరి అత్తకు ఉంటుందా? ఉంటుంది. ఆమె కూడా ఏమని ఉంటుంది? తల్లిగారింట్లో ప్రేమించే గుణం. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే మాంగళ్యం శరదాం శతాం తదేవ లగ్నస్వదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ లక్ష్మీపదే వస్మరా.
స్వామివారి కృప వలన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయము నిర్మాణము రెండు వేల పదిలో మొదలుపెట్టి రెండు వేల పద్నాలుగులో పూర్తి అయినది. ఆ స్వామివారి దయ వల్ల ఈ రోజు వరకు పద్నాలుగు గోదాదేవి కళ్యాణ పదకొండు గోదాదేవి కళ్యాణాలు జరిగినాయి. స్వామివారి కృప వలన దేవాలయము కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయముగా పేరుగాంచింది. ఆ స్వామి మాకు ఎప్పటికీ ఇదే విధంగా నడిపించుకోవాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను.
వెంకటేశ్వర స్వామి అగ్రహారంలో తెట్టకుంట అని అంటారు. ఇక్కడ వెలిసింది. పదకొండు సంవత్సరాలాయే శ్రీదేవి భూదేవి వెంకటేశ్వర స్వామి గుడి కట్టి దినదినాభివృద్ధి జరుగుతుంది. వచ్చిన భక్తులకు కూడా కోరికలు తీరుతున్నాయి. ప్రతి సంవత్సరము ధనుర్మాసంలో గోదాదేవి కళ్యాణము ఖచ్చితంగా జరిపిస్తాము. వెంకటేశ్వర్లు నిలబెట్టిన రోజు ఆ రోజు కూడా కళ్యాణం జరిపిస్తాము. ప్రతి సంవత్సరము రెండు కళ్యాణాలు జరుగుతాయి. భక్తు భక్తుల కోరికలు తీరుతాయి. అందరూ వచ్చి శ్రీదేవి భూదేవి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలి. ధను ధనుర్మాస సందర్భంగా సందర్భంగా ఈ కళ్యాణం తిలకించి మీ కోరికలు స్వామివారికి చెప్పుకొని మీరు రావాలి. అందరికి మంచి జరగాలని, అందరి మంచి కోరుకుని మేము ఈ గుడి కట్టించాము. అందరికి మంచి జరగాలి.